మనం నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్నాము. అయితే రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా కార్యాలయాన్ని కూడా కలెక్టర్ కార్యాలయం అంతా విద్యుత్ దీపాలతో కూడా చాలా సుందరంగా అలంకరించారు. రేపు ఉదయం కూడా ఇక్కడ కూడా జెండా ఆవిష్కరణ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కూడా మన కలెక్టర్ కార్యాలయాన్ని విద్యుత్ దీపాలతో కూడా అలంకరిస్తారు. అదే అందులో భాగంగా ఈరోజు కూడా మనకు కలెక్టర్ కార్యాలయం కూడా కలెక్టర్ కార్యాలయం మొత్తం కూడా విద్యుత్ దీపాలతో కూడా చాలా సుందరంగా అలంకరించిన పరిస్థితి కూడా మనం లైవ్లో కూడా చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్నాం. కలెక్టర్ కార్యాలయం అంతా విద్యుత్ దీపాలతో కూడా అలంకరించున్నారు.
ఇంకేమో అయితే సరే పద ఉదయాన్నే మధ్యాహ్నం నుంచి. సరే, ఇది నెల్లూరు క్లబ్ ఏడా?
రేపు రిపబ్లిక్ డే సందర్భంగా కలెక్టర్ కార్యాలయం అంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. రేపు ఉదయం ఇక్కడ జెండా వందనం ఉంటుంది.
దర్గా దగ్గరేనా?
అనంతరం కూడా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమాలు కూడా రేపు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇప్పటికే అన్నీ కూడా సిద్ధం చేశారు.
దర్గా ఎదురుకుండా. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా రైటా?
రేపు ఉదయం నుంచి కూడా సాయంత్రం దాకా కూడా పోలీస్ గ్రౌండ్లో కూడా కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు మనం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్నాము. జిల్లా కలెక్టర్ కార్యాలయంతో కూడా విద్యుత్ దీపాలతో కూడా అలంకరించిన పరిస్థితి కూడా మనం లైవ్లో కూడా చూస్తున్నాం.
నెల్లూరు క్లబ్ ఆర్టీఆర్ స్కూలా?
ఆడ రూమ్ లేడా? సరే సరే.
జాతీయ పతాకం లాగానే లైటింగ్ కూడా, భారీ లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. NLR live news, జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి నెల్లూరు.